Varalakshmi Vratham preparations అన్నమాట.
ప్రోక్షా పరిశుచ్యాం సత్యంతత్వేన పరిశించయామి. అమృతమస్తు అమృతోపస్తరమసి స్వాహ. దేవస్య ప్రాశిషు ప్రసవే అశ్వినో బాహుభ్యాం చేసామంటే మనం ఈ భూమిని తాకి నమస్కారం చేసుకుని ముందుగా ముగ్గు వేసుకుంటాం.
టెంకాయలు కూడా పెట్టి. స్వామి వెనకాల పెట్టి
ఇక్కడ దానికి ఒక మంత్రం, బియ్యం పోస్తాం కలసం పెట్టే చోట బియ్యం పోసేటప్పుడు ఒక మంత్రం, కలసం పెట్టేటప్పుడు మంత్రం, కలసంలో నీళ్లు పోసేటప్పుడు మంత్రం, అందులో పసుపు, కుంకుమ, గంధము, ఒక్క వేస్తాం, అక్షింతలు వేస్తాం నీళ్ళలో.
టెంకాయలు కూడా ఇచ్చేసి పెట్టిండు.
వాటికి సుగంధ ద్రవ్యాలకు మంత్రం, పైన తమలపాకులు లేదా మామిడాకు ఉంటే మామిడాకు, దానికి ఒక మంత్రం, కలసం మీద కొబ్బరికాయ పెడతాం, దానికి ఒక మంత్రం, దానికి ఒక వస్త్రం వేస్తాం, దానికి ఒక మంత్రం, బంగారు ఆభరణం పెడితే బంగారు ఆభరణం సంబంధించిన మంత్రం, లేదు పుష్పాలు ఒకటి వేస్తే పుష్పాలకు మంత్రం, అన్నిటికీ ఉంటాయి. మనం అన్నీ చెప్పుకుని చేసుకునేట్టయితే, అందుకే పూర్వకాలంలో ఒక యాగం చేస్తే కొన్ని సంవత్సరాలు పట్టేది, లేట్ అవుతుంది కాబట్టి మనం అన్నీ రెడీ చేసేసుకుని మామ అన్నట్టు తాగినట్టుగా స్వామి చెప్తారు కదా, అలాగ మామ అనుకోండి మీరు, మీ బదులు మేము చేస్తాం, మా యొక్క ఫలితం మీకు ఇస్తాం. అలాగా
ఒక్క ఏటు నిలబెట్టేస్తుంది.
స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించేటువంటి వ్రతం ఒకటి పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పినాడు. దాన్ని మీకు చెప్తాను వినుడు. ఒకనాడు కైలాస పర్వతం పైన శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయన దగ్గరికి వచ్చి, దేవా, ఈ లోకంలో స్త్రీలకు ఏ వ్రతమైనా చేస్తే సర్వ సౌభాగ్యాలు, సంతాన ప్రాప్తి కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవివ్వండి అని అడిగింది. దానికి పరమేశ్వరుడు నవ్వుతూ, చిద్విలాసంగా నవ్వుతూ ఇట్లు పలికెను, ఓ దేవి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపదలను ఇచ్చేటువంటి వ్రతం ఒకటి ఉన్నది. దాని పేరు varalakshmi vratham. ఈ వ్రతం శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజు చేయాలి. పార్వతీదేవి ఇలా అడిగింది, నాదా, ఈ varalakshmi vratham ఎలా చేయాలి? ఈ దేవతను ఎలా పూజించాలి? ఏ విధంగా పూజ చేయాలి? దీన్ని ఇంతకుముందు ఎవరైనా చేసి పూజ చేశారా? ఇవన్నీ కూడా నాకు వివరంగా చెప్పండి అని అడిగింది. అంతటా పార్వతీదేవికి శివుడు ఇట్లా చెప్తున్నాడు, ఓ కాత్యాయని, ఈ varalakshmi vratham విశేషాలు చెప్తాను విను. పూర్వం మగధ దేశంలో కుండిన అనే ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణంలో నిండా బంగారు ప్రాకారాలు, బంగారు గోడలు గల ఇల్లులు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పతిదేవుడికి పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకి అవసరమైనటువంటి అనేక అవసరాలన్నీ తీరుస్తూ సేవలు చేస్తూ ఉండేది. ఇంటి పనుల్లోనూ అన్ని ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రేమగా మితముగా మాట్లాడుతూ ఉండేది. ఇంత అనుగుణంగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మీదేవికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. వెంటనే ఒకరోజు ఆ మహా ఇల్లాలకి కలలో ప్రత్యక్షమై ఇలా పలికినది మహాలక్ష్మి: ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నా మీద నీకున్న అనుగ్రహం చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజిస్తే నీకు కోరిన వరాలు ఇస్తాను అని అదృశ్యమైనది. ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణాలు చేసి నమస్తే సర్వలోకానాం జరణ్యే మనుమూర్తియే శరణ్యే విష్ణువే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే అని అనేక విధముగా స్తోత్రం చేసింది. జగజ్జనని నుండి ఆ అమ్మవారి కటాక్షం కలిగి జనులు ధన్యులు అవుతారు, విద్వాంసులు అవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజా ఫలం వల్ల నాకు నీ దర్శనం కలిగినదమ్మా అని నమస్కరించినది. వరలక్ష్మీదేవి సంతోషం చెంది అదృశ్యమైనది. వెంటనే మెలుగు వచ్చి నలువైపులా చూడగా చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. నిద్రలేపి చెప్పగా వారు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి యొక్క ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చేయన్నారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరికీ కూడా స్త్రీలందరినీ కూడా పిలుచుకొచ్చి వాళ్ళు కూడా చారుమతి చెప్పిన ఆ కథంతా విని ఉత్కంఠంతో శ్రావణమాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారు అలా ఎదురు చూడగా చూసిన పౌర్ణమి రానే వచ్చింది. పౌర్ణమి ముందు వచ్చిన శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజున ఎంతో ఉత్సాహంగా చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజకు ఉపక్రమించుకున్నారు. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానాలు చేసి పట్టుబట్టలు కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరి అక్కడే ఒక ప్రదేశంలో గోమయంతో అలికి ముగ్గులు వేసి మండపం ఏర్పాటు చేసి దానిపై ఒక ఆసనం వేసి కొత్తగా ఒక వస్త్రాన్ని పరిచి దానిపై మరలా బియ్యం పోసి మధ్యలో ఒక చెంబును పెట్టి ఆ చెంబులో మంచినీళ్లు పోసి మామిడాకులతో కలశాన్ని అలంకరణ చేశారు. ఆ తర్వాత అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి స్త్రీల యొక్క బాటతో చారుమతి కూడా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవిని పూజించింది. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణీ ప్రియే దేవి సుప్రీత వరద భవసర్వద అనే శ్లోకంతో ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజ చేశారు. ఆ తర్వాత 9 సూత్రాలు కలిగిన తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. ఆ వరలక్ష్మీదేవికి అనేక రకమైనటువంటి పిండి వంటలు చేసి నైవేద్యంగా సమర్పించారు. తర్వాత ప్రదక్షిణ చేస్తుండగా స్త్రీలందరికీ గల్లు గల్లు మన శబ్దం వినిపించింది. వెంటనే తమ కాళ్ళ వైపు చూసుకుండగా గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఆ తర్వాత చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షలు కలిగాయని ఎంతో సంతోషించారు. రెండవ ప్రదక్షిణ పూర్తి చేయగానే చేతులకి దగదగలాడేటువంటి నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇక మూడవ ప్రదక్షిణం పూర్తవగానే ఆ స్త్రీలంతా సర్వాభరణ భూషణంతో అలంకారులయ్యారు. చారుమతి మొదలైన స్త్రీలందరూ నివసించే ఇళ్ళన్నీ కూడా స్వర్ణమయమయ్యాయి. వాళ్ళకి రజతమైనటువంటి వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలందరూ తీసుకుని వెళ్ళడానికి వారు వారి ఇల్లు నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బళ్ళు వచ్చాయి. ఆ స్త్రీలందరూ చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారంగా పూజ చేయించి బ్రాహ్మణోత్తమానికి గంధ పుష్పాలతో అలంకారంతో పూజించేసి 12 కుడుమలను వాయనమాలు ఇచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆ బ్రాహ్మణునికి నమస్కారం చేసి వారి యొక్క ఆశీర్వాదం పొందారు. ఆ తర్వాత వరలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాద పిండి వంటలు బంధుమిత్రులతో కలిసి తమ కోసం వచ్చినటువంటి గుర్రాలకి, ఏనుగులకు మొదలైన వాహనాలు కూడా తీసుకుని ఇంటికి బయలుదేరారు. మార్గ మధ్యంలో స్త్రీలు చారుమతీదేవి యొక్క భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని ముచ్చటించుకుంటూ వెళ్ళారు. ఇలా లక్ష్మీదేవి తనంత తాను స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవడం చారుమతి చేసుకున్న అదృష్టమని అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానంగానే తమ దగ్గర దాచుకున్న ఒకే ఒక తను కూడా ఒక్కడే పూజించుకోకుండా మనందరికీ చెప్పి మనందరికీ కూడా సౌభాగ్యం కలిగింపజేసినటువంటి చారుమతికి ఎంతటి పుణ్యాత్మురాలు అని ఆమె యొక్క పరిచయం కలగడం తమ అదృష్టంగా భావించి భాగ్యవతులైనందుకు చాలా సంతోషించారు. ఆనాటి నుంచి చారుమతితో సహా మిగిలిన వారందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరము వరలక్ష్మీదేవికి పూజ చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి చెంది సకల సంపదలతో ధనధాన్య వస్తువులతో కలిగి సుఖ సంతోషంతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ ఉత్తమైనటువంటి వ్రతాన్ని చేస్తే, అలా ఉత్తమైన వ్రతాన్ని ఎవరైనా చేస్తే వారు లేదా ఎవరి చేతైనా చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథ విన్నవారైనా సరే చదువుతున్నప్పుడు వరలక్ష్మీదేవి యొక్క ప్రసాదం వలన సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి అని పరమశివుడు పార్వతీదేవికి చెప్పినాడు. ఇది సమాప్త. నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర ఎక్కడైనా సరే అక్కడైనా వేస్తాం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
అక్కడే చేసుకుంటారు.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
<laughs> ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా?
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.